అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను Jyothi Chinna మాట్లాడుతున్నాను. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ. మనం కార్తీక మాసం సందర్భంగా రోజు కార్తీక పురాణం వినడం జరుగుతుంది కదండి. అందులో భాగంగా ఈరోజు 16వ అధ్యాయంలో స్తంభదీపం వెలిగించడం వల్ల ఎటువంటి ముక్తి పొందుతారు, అలాగే కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజున ఏమి దానం ఇవ్వడం వల్ల సంతానం కలుగుతుంది అనేటువంటి విషయాలను ఈ అధ్యాయంలో తెలుసుకోబోతున్నాం. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూసేసి వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
కార్తీక పురాణం 16వ అధ్యాయం. వశిష్ఠుడు ఈ విధముగా చెప్పెను. దామోదరునకు ప్రీతికరమైన ఈ కార్తీక వ్రతమును చేయనివాడు కల్పాంతము వరకు నరకముందును. కార్తీక మాసము నెల రోజులు నియమముగా తాంబూల దానము చేయువాడు జన్మాంతరమందు వాస్తవముగా భూమికి ప్రభువగును. కార్తీక మాసమందు నెల రోజులు పాడ్యమి మొదలగు ఒక్కొక్క దీపమును హరిసన్నిధిలో వెలిగించినప్పుడు పాపములు పోగొట్టుకుని వైకుంఠమునకు పోవును. కార్తీక మాసమందు పూర్ణిమ నాడు సంతానము కోరి సూర్యుని ఉద్దేశించి స్నానము దానము చేయవలెను. అనగా అట్లు చేసిన ఎడల సంతానం కలుగునని భావము. కార్తీక మాసమందు హరిసన్నిధిలో టెంకాయ దానము దక్షిణ తాంబూల సహితముగా చేయవానికి సంతానం విచ్ఛేదము ఉండదు, రోగము ఉండదు, దుర్మరణము ఉండదు. కార్తీక మాసమందు పూర్ణిమ నాడు హరి ఎదుట స్తంభ దీపమును పెట్టువాడు వైకుంఠపతియగును. వానికి కలిగెడి పుణ్యము చెప్పుటకు నా తరము కాదు. కార్తీక మాసమునందు పూర్ణిమ రోజున స్తంభదీపమును చూచువారి పాపములు సూర్యోదయమందు చీకట్ల వలె నశించును. స్తంభదీపమును శాలిధాన్యమును విహ్రిధాన్యము నువ్వులు ఉంచి పెట్టవలెను. శిలోతో గాని కర్రతో గాని స్తంభమును చేయించి దేవాలయం ఎదుట పాతి దానిపైన దీపములు పెట్టువాడు హరికి ప్రియుడగును. ఈ స్తంభ విషయమై పూర్వము ఒక కథ కలదు, చెప్పెదను వినుము. మతంగా మహాముని ఆశ్రమము అనేక వృక్షాలతో కూడినది. అందొక విష్ణు ఆలయము కలదు. ఆ ఆలయము చుట్టూను వనముండెను. కార్తీక వ్రత పారాయణుడై మునీశ్వరులచ్చటికి వచ్చి విష్ణువును షోడశోపచారములతో మాసమంతయు పూజించిరి. వారి అత్యంత భక్తియుక్తులై హరిద్వారములందు దీపమాలలను సమర్పించిరి, వ్రతములు చేసిరి. అందులో ఒక ముని ఇట్లు పలికెను.
మునీశ్వరులారా, కార్తీక మాసమందు శివుని ముందు స్తంభదీపమును ఉంచువాడు వైకుంఠలోక నివాసి అగును. కాబట్టి మనము ఆలయమున స్తంభదీపమును పెట్టుదుము. కార్తీక పూర్ణిమ అయిన ఈ దినము సాయంకాలము స్తంభదీపదానము హరికత్యంత ప్రియము. స్తంభమును చేయించి కార్తీక మాస పూర్ణిమ నాడు సాయంకాలమందు దాని యందు దీపమును పెట్టువారి పాపములు నశించి వైకుంఠలోకమును పొందెదరు. వారందరూ ఆ మాట విని స్తంభదీపమును సమర్పించుటయందు ప్రయత్నము చేసిరి. ఓ రాజా, ప్రయత్నించి దేవాలయము ముంగట దగ్గరలో కొమ్మలు ఆకులు లేని ఒక వృక్షము యొక్క మొద్దును చూచిరి. కార్తీక వ్రత సామూహులైన వారందరూ కలిసి ఆ స్నానునందు శాలివ్రీహితల సమేతముగా దీపమును నీతితో వెలిగించిరి. ఆనందించి తిరిగి దేవాలయమునకు వచ్చిరి. హరికథను చెప్పుకొనుచుండిరి. ఆ సమయమున దేవాలయము ఎదుట చటచట అనే శబ్దము కలిగి స్తంభము నశించి అందరూ చూచుచుండగానే ఆ స్నానువంతయు పగిలి భూమి యందు పడెను. అందులో నుండి దేహము ధరించిన ఒక పురుషుడు అంతలో మునీశ్వరులు కథను చాలించి దేవాలయము నుండి బయటకు పోయి చూచి ఆశ్చర్యముంది.
బయటకు వెడలెను.
అయ్యో అయ్యో ఎని ధ్వని చేయుచూ ఒక ముని పురుషుడు చూచి ఇట్లనిరి, ఓయి, నీవెవ్వడవు? దోషము చేత మొద్దుగానున్నావు. ఈ విషయమునంతయు త్వరగా చెప్పుము. ఓ బ్రాహ్మణోత్తములారా, నేను పూర్వమందు బ్రాహ్మణుడను, రాజ్యమును పాలించువాడను. ధనము, గుర్రములు, ఏనుగులు, రథములు, కాల్పంటులు మొదలైన సమస్త సంపత్తులు కలిగియు దయాశూన్యుడైన దుష్టవర్తన గలవాడనెత్తిని. నేను వేదశాస్త్రములను చదువలేదు, హరిచరిత్రను వినలేదు, తీర్థయాత్రకు పోలేదు, స్వల్పమైన దానము చేయలేదు, దుర్బుద్ధితో పుణ్యకర్మ చేయలేదు. నిత్యము నేను ఉన్నతాసనమునందు కూర్చుండి వేదవేత్తలు, సదాచారవంతులు, పుణ్యపురుషులు, దయావంతులు, సదాశ్రమ కామములు అగు ఆ బ్రాహ్మణులను నా ముందు నీచాసనములందు కూర్చుండని నియోగించి వారికి అభిముఖముగా పాదములను దాచియుండువాడను. వారికి అన్నడు ఎదుర్కొని నమస్కారములు చేయలేదు, వారు ఇష్టార్థములు ఇవ్వలేదు. సర్వకాలమందు ఇంకెన్నడూను ఏ దానము ఇవ్వలేదు. ఒకవేళ ఎప్పుడైనను దానమివ్వక తప్పని ఎడల ధనము లేకుండా దారాదత్తము చేసి తరువాత ధనము ఇచ్చి ఉండలేదు. శాస్త్రశ్రవణ సత్యభావ సంపన్నులు వచ్చి రాజుని గనక నన్ను యాచించి వారు అప్పుడు సరి అనిచ్చెదను చెప్పుటయే గాని ఇవ్వలేదు. నిత్యము బ్రాహ్మణుల వద్ద ధనమును పుచ్చుకొని స్వకార్యములను చేసుకొనువాడను. మరల వారికి తిరిగి ఇచ్చుట లేక ఉండేవాడను. నేనిట్లు దుర్బుద్ధితో దినములు గడిపి తిని. ఆ దుష్కృత కర్మచేత చచ్చి నరకమందనేక యాతనలను అనుభవించి తిని. తరువాత భూమికి వచ్చి 72,000 మారులు కుక్కగా జన్మించి తిని. అనంతరము 10,000 మారులు కాకిగా పుట్టి తిని. 10,000 మారులు తొండగా జన్మించి తిని. పిమ్మట 10,000 మారులు పురుగుగా నుండి మలాసినిలై ఉంటిని. ఆ తరువాత కోటి మారులు వృక్షముగా ఉండి స్నాణువుగా కాలము గడుపుచుంటిని. ఇట్ల అనేక విధములుగా పాపకర్ముడనైన నాకిప్పుడు దుర్లభమైన ముక్తి కలిగినది. దీనికి కారణము నాకు తెలియదు. కాన సర్వభూత దయాపంతులకు మీరు చెప్పుదురు గాన వినుదును అని మీ దర్శనము వలన నాకు జాతి స్మృతి కలిగినది. ఓ మునీశ్వరులారా, నా పూర్వపాపమిట్టిది అని అద్భుత పురుషుడు పలికెను. మునీశ్వరులు ఇట్లు విని వారిలో వారు ఇట్లు చెప్పుకొనసాగిరి. కార్తీక ఫలము యథార్థమైనది, ప్రత్యక్ష మోక్షమిచ్చినది, రాతికి కొయ్యకు కూడా మోక్షం వచ్చినది. ఈ పూర్ణిమ సమస్త పాతకములు నశింపచేయును. ఆ పూర్ణిమయందును స్తంభదీపము చాలా సుఖప్రదము. కార్తీక పూర్ణిమ నాడు పరులచే ఉంచబడిన దీపము వలన ఎండిన మొద్దు ముక్తి నొందెను. మొద్దైనను కార్తీక మాసమందు దేవసన్నిధిలో దీపమును పెట్టిన ఎడల పాపము నశించి దయాళుమైన దామోదరుని చేత మోక్ష పొందబడినది. ఇట్లు వాదమును చేయి వారితో అద్భుత పురుషుడు తిరిగి ఇట్లనెను. జ్ఞానవేత్తలైన మునీశ్వరులారా, దేనిచేత మోక్షము కలుగును? దేనిచేత బుద్ధుడగును? దేనిచేత ముక్తుడనగుదును? దేనిచేత ప్రాణులకు ఇంద్రియములు కలుగును? మోక్షప్రాప్తమైన జ్ఞానమిట్లు కలుగును? ఈ సర్వమునకు నాకు చెప్పుము అని అడగగా మునీశ్వరులు అంగీరసమునిని వానికి సమాధానం చెప్పమని నియోగించిరి. ఆయన వారితో సరేనని ఇట్లా చెప్పసాగెను. ఇతి శ్రీ స్కాందపురాణే కార్తీక మహత్యే షోడశోధ్యాయ సమాప్తః. ఏమి చెప్పారు దీని గురించి అనేది వచ్చే అధ్యాయంలో తెలుసుకుందాము. అలాగే తప్పకుండా కార్తీక మాసంలో దీపాన్ని పెట్టడానికి, అలాగే దాన ధర్మాలు చేయడానికి ప్రయత్నించండి. ఒక్క కార్తీక మాసం అనే కాదండి, మీకు వీలు కుదిరినప్పుడు ఎప్పుడైనా సరే మీకు తోచినంత దానం చేయడానికి ప్రయత్నించండి. లేదంటే ఇటువంటి జన్మలు ఎత్తవలసి ఉంటుంది. తప్పకుండా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ.